Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన లక్ష్మీదేవి పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాటలోకి వెళ్ళిపోదామా మరి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. పాలసంద్రమందు పుట్టిన మహాలక్ష్మీవే, కనక వర్షము కురిపించే శ్రీలక్ష్మీవే, నీ పూజలు మాకు పునీతము, నీ దీవెన మాకు చేయూత, నీ నామం మాకు కమ్మదనం, నీ పాద స్పర్శయే ఆనందం. నీ పూజలు వ్రతములు నోములు అంటూ సాగెను నా పయనం, అభయము నీయే శ్రీ మహాలక్ష్మి మా కల్పవల్లి. పాలసంద్రమందు పుట్టిన మహాలక్ష్మీవే, కనక వర్షము కురిపించే శ్రీలక్ష్మీవే, నీ పూజలు మాకు పునీతము, నీ దీవెన మాకు చేయూత, నీ నామం మాకు కమ్మదను, నీ పాద స్పర్శయే ఆనందం. వసుధలో వెలసిన మహాలక్ష్మికి నీరాజనం, నారాయణి హృదయ నివాసిని నవవిధదాయినివి, కొలిచెదము త్రికరణ శుద్ధితో సర్వాంతర్యామికి, సిరులిచ్చే మహాలక్ష్మి మా పాటల నీరాజనం, రకరకాల పువ్వులతో అమ్మను పూజించి ఇప్పటికిప్పుడు సప్త స్వరాలతో భజనలు చేసేము. పాలసంద్రమందు పుట్టిన మహాలక్ష్మీవే, కనక వర్షము కురిపించే శ్రీలక్ష్మీవే, నీ పూజలు మాకు పునీతము, నీ దీవెన మాకు చేయూత, నీ నామం మాకు కమ్మదను, నీ పాద స్పర్శయే ఆనందం. నీ పూజలు వ్రతములు నోములు అంటూ సాగెను నా సమయం, అభయము నీవే శ్రీ మహాలక్ష్మి మా కల్పవల్లి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ శ్రీమాత్రే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆ అమ్మదయ అందరిపై ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching అండి. Keep smiling always. శ్రీమాత్రే నమః.